Six months ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము. గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఈ ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు. డిసెంబర్ తర్వాత మిగతాది నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కే అవుతుంది. అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత. అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ ఫిఫ్టీన్త్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే గురు గురువు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఈ ఆయన ఇప్పుడు ఉండరు ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట. అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో రెండున్నర, రెండు పావు, మూడు రోజులు అంతే ఉంటుంది. సన్ అయితే ఒక ముప్పై రోజులు మనకు తెలిసిన నెల అలాగే వస్తుంది. అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ ముప్పై రోజులు, నలభై రోజులు, మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడు. కన్యా రాశి వాళ్ళకి మనం చూసాము అంటే కేతు కూడానే ఉన్నాడు, ఆ రాశిలోనే ఉన్నాడు కనుక వీళ్ళకి సడన్గా గ్రోత్ అనేది వస్తుంది. అంటే ఏంటంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. అంటే ఏంటి, మేము చేసే పనిలో కానీ నేను ఇది చేస్తున్నాను, నాకు కావాల్సింది రావట్లేదు, నాకు మన్నన పొందట్లేదు, లేకపోతే నాకు రికగ్నిషన్ రావట్లేదు, ఇలాంటివన్నీ కొంచెం డిస్సాటిస్ఫైడ్, కొంచెం డిసాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ ఈ సిక్స్ మంత్స్ కూడా ఏంటంటే అన్ని మిశ్రమ ఫలితాలే ఉన్నాయన్నమాట. మరీ ఎక్కువ మంచి ఫలితాలని చెప్పలేమన్నమాట. మనకి చూసాము అంటే మనకి ఆరో ఇంట్లో శని సంచారం జరుగుతోంది, అంటే ఫిఫ్త్ అండ్ సిక్స్త్ లార్డ్ అనమాట. అలాగే సెవెంత్ హౌస్లో రాహు ఉన్నాడు. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ అంటే ఎస్పెషల్లీ ఫారిన్ పార్ట్నర్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసామంటే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి అండ్ ఆల్సో యూట్యూబ్ రంగం కానీ, ఆర్ట్ రంగం కానీ, లేకపోతే కొత్తగా ఏమన్నా ఫారిన్ టచ్ వచ్చిన వాళ్ళకి కానీ ఆ బిజినెస్ అన్నీ చాలా బాగుంటాయి. అలాగే మనం చూసామంటే కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి అనే ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది వీళ్ళకి. అదే అభివృద్ధి చెందాలి కదా మరి, సో తప్పక బాగుంటుంది, ఆ విషయంలో బాగుంటుంది అనమాట. హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసామంటే ఫ్యామిలీలో కొన్ని విభేదాలు, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ తప్పవు, అడ్డంగాలు కూడా తప్పవు అన్నమాట. సో ఇవి మనం మాట్లాడుకున్నాం కనుక ఇప్పుడు ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళు అనుకుందాం, వాళ్ళు అభివృద్ధి చెందుతారు, కెరియర్లో పైకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
లేడీస్ బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే కొత్తగా పెళ్లి కావాలి, జీవితం ఏమో సార్థకం చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఈ ఆరు నెలల్లో మంచి సూచనలు కనిపించినా అది అవుతుంది, కరెక్ట్గా అవుతుంది అని మనం చెప్పలేము. అంటే ఏంటంటే అది పరిపూర్ణంగా అవుతుంది అని చెప్పలేము అన్నమాట. అండ్ కేతు ఏంటంటే సడన్గా ఇస్తారు, సడన్గా తీసేసుకుంటారు. సో ఇలాంటివన్నీ ఏంటంటే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అందుకని ఎవరితో మాట్లాడినప్పుడు కూడా కొంచెం కోపం తగ్గించుకుని, అగ్రెసివ్నెస్ తగ్గించుకుని మాట్లాడడం కానీ, ఒక ఒకరి చేత పని చేయించుకోవాలన్నా కూడా అలా జాగ్రత్తగా మాట్లాడడం అనేది చాలా మంచిది. వీళ్ళకి ఎస్పెషల్లీ అక్టోబర్ నెల చాలా బాగుంటుంది. ఎందుకంటే సన్ దిగుతాడు మనకి. అలాగే కొన్ని ప్లానెట్స్ కూడా ఏంటంటే ఇప్పుడు ఈ రాశికి అధిపతి ఏమో మళ్ళీ రిట్రోగ్రేడ్ అవుతున్నాడు, మళ్ళీ డైరెక్ట్ అవుతాడు అనమాట. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమిటంటే అక్టోబర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం అన్నమాట. తప్పక వీళ్ళకి పై చదువులకి ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది. పై చదువులు వస్తాయి. అలాగే మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ నేను చెప్పాను కదా, చూసుకుంటారు, అది జాతక రీత్యా ఉండాలి. సో తప్పక మంచి పార్ట్నర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అది స్టార్ట్ చేస్తారు కూడా ఆడవాళ్ళు కానీ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ అన్నమాట. స్టూడెంట్స్కి, నిరుద్యోగులకి తప్పక ఉద్యోగ అవకాశాలు అయితే తప్పక ఉన్నాయి, వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఫినిష్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో క్యాంపస్ ఇంటర్వ్యూస్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి. చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా ఇది ఎస్పెషలీ మనకి అక్టోబర్ నెల, నవంబర్ నెల బాగుంటుంది. అంటే మంచి పొజిషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. అలాగే డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే సడన్గా వస్తాయి కదా, నేను ఇందాకనే చెప్పాను కదా, సడన్గా వచ్చే ఇస్తూ ఇస్తారు అని. అలాగే మనం పరిహారాల విషయానికి వచ్చాము అంటే గణపతికి పూజ చేయడం అనేది ఎవ్రీడే నిత్యం పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే డబ్బు గురించి ఎవరైనా ఆర్థికంగా పైకి ఎదగాలి అన్నవాళ్ళు లక్ష్మీ గణపతికి పూజ చేయడం చాలా మంచిది. వీళ్ళకి ఏంటంటే హెల్త్ విషయం హెల్త్ విషయం కొంచెం సెన్సిటివ్. అలాగే చుట్టుపక్కల మన మన పక్క ఉన్న వాళ్ళు కానీ రిలేటివ్స్లో కానీ తప్పక కొంతమందికి హెల్త్ సెన్సిటివ్ అయ్యే, పెద్దవాళ్ళకి సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళు హాస్పిటల్కి కానీ లేకపోతే డాక్టర్ని సంప్రదించడం కానీ తప్పక జరుగుతుందన్నమాట. ఈ పరిహారాలు చేస్తే మంచిది. అలాగే శనికి తప్పక పరిహారాలు చేయాలి. శనివారం శనివారం హనుమాన్ చాలీసా చదువుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. తప్పక చేయండి. కొంచెం హెల్త్ కుదుట పడుతుంది. హెల్త్ కుదుట పడితే ఏమవుతుందంటే ఏదైనా మనం పని చేయాలంటే తొందరగా చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే బంధుమిత్రుల కలయిక కూడా వీళ్ళకి ఉంటుంది. కానీ సపోర్ట్ అనేది కొంచెం తక్కువే కనుక నేను ఇందాక చెప్పినట్టు జాగ్రత్తగా అందరితో మసులుకోవాలి.
మ్యామ్, ఇందాక మీరు కన్యరాశి లేడీస్కి చాలా బాగుందని చెప్పారు. మరి జెంట్స్ పరిస్థితి ఏంటి?
ఇద్దరికి బాగానే ఉంటుంది, కానీ లేడీస్కి లేడీస్కి సూపర్గా ఉంటుంది అంటే వాళ్ళని ప్రోత్సహించడానికి చెప్పాం అనమాట.
ఇద్దరికి లేడీస్కి కొంచెం సూపర్. ఓకే ఓకే ఓకే
సో ఎందుకంటే ఇంట్లో ఉండే లేడీస్ కన్నా, అందుకనే ఇంట్లో ఉండే లేడీస్కి ఏంటంటే కొత్తగా చదువుకోవాలి, హాబీస్ కూడా కొత్తగా ఏదైనా నేర్చుకో నేర్చుకోవాలి, ఏదైనా స్టార్ట్ చేయాలి అని ఉంటుంది.
అవును, కొత్తగా కొత్తగా స్టార్ట్ చేయాలి.
మన చిన్న విషయాలు అంటే ఏంటి, వాళ్ళకి అది పెద్ద విషయమే, కానీ మిగతా వాళ్ళు చూసే వాళ్ళకి చిన్న విషయాలు అవన్నీను.
అవును,
సో ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే ఒక డైవర్షన్ కూడా ఉంటుంది. అట్ the same time ఏంటంటే అభివృద్ధి, అంటే మేము సంపాదించం, మేము చేయగలం అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఓకే
అందుకోసం మెన్షన్ చేయడం అయింది. కానీ పరిహారాల విషయాన్ని మాత్రం అందరూ చేయవలసిందే.
ఓకే
ఆలో ఆడవాళ్ళు చేయాలి, మగవాళ్ళు అదే పిల్లలు కూడా చేయాలి.
మగవాళ్ళు చేయాలి. ఓకే,
పిల్లలు అంటే మనం ఎయిటీన్ ప్లస్ చెప్తాం అనుకో, సో వాళ్ళు కూడా చేస్తే చాలా మంచిది. ఇప్పుడు అందరూ గుళ్ళకి వెళ్తున్నారు కదా.
అవును,
ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి.
ఒకటి వస్తే అవును.
సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు, ఇదేమో జనరల్ ప్రెడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే. ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతిరత్నం కావాలి, జాతిరత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి కానీ లేకపోతే నంబర్కి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుందన్నమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవికి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలామందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి. సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేవి కూడా అన్ని ఇంకా ఫెస్టివల్స్ వస్తున్నాయి. తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది. అలాగే పుణ్యనది స్నానం చేయడం కూడా చాలా మంచిదన్నమాట, ఎస్పెషలీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.